Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. భారతదేశం ఎందరో వీరులను వీరమాతలను కన్న తల్లి. పద్దెనిమిదవ శతాబ్దంలో మాతృభూమి దాస్య శృంఖలాలు ఛేదించడం కోసం అనేక మంది వీరులు వీరమాతలు ఈ గడ్డపై జన్మించారు. స్వతంత్ర సాధన కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా ఇచ్చి తల్లి భారతి పాదాల చెంత సమర్పించారు. తల్లి భారతి కిరీటంలో ఒక్కో మణిలా వెలిగారు. అందులో అగ్రగణ్యురాలు మణికర్ణిక, మన రాణి ఝాన్సీ లక్ష్మీబాయి. ఉత్తర భారతదేశ రాజ్యమైన ఝాన్సీ అనే రాజ్యానికి రాణి. పద్దెనిమిది వందల యాభై ఏడులో ఆంగ్లేయుల పరిపాలనకు వ్యతిరేకంగా జరిగిన మొదటి భారత స్వతంత్ర సంగ్రామంలో ప్రముఖ పాత్ర పోషించింది. భారతదేశంలోని బ్రిటిష్ పరిపాలనలో ఝాన్సీకి రాణిగా ప్రసిద్ధికెక్కింది. భారతదేశంలోని బ్రిటిష్ పాలనను అడ్డుకున్న వాళ్లకు ఈమె గుర్తుగా నిలిచారు. ఝాన్సీ లక్ష్మీబాయి అసలు పేరు మణికర్ణిక. ఆమె పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం నవంబర్ నెల పంతొమ్మిదిన మహారాష్ట్రకు చెందిన సతారాలో ఒక కర్హాడి బ్రాహ్మణుల వంశంలో వారణాసిలో విక్రమనామ సంవత్సరం బహుళ పంచమి నాడు జన్మించారు. అంటే ఇదే రోజు. ఈమె తల్లిదండ్రులు మోరేపంత్ తాంబే, భగీరథిబాయిలు. వీళ్ళది సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబం. ఆమె తల్లి చాలా తెలివైనది, ఆధ్యాత్మిక ధోరణి మెండుగా కలది. పద్దెనిమిది వందల నలభై రెండులో ఝాన్సీ రాజు గంగాధర్తో వివాహం జరిగింది. వారసుడు లేకుండానే కొద్ది కాలానికి రాజు గంగాధర్ మరణించాడు. మహారాజు చివరి కోరిక మేరకు దామోదర్ అనే అబ్బాయిని దత్తత తీసుకుంది. దత్తత స్వీకారం చెల్లదని ఈస్ట్ ఇండియా కంపెనీ వాడి కపట నీతి అయిన రాజ్య సంక్రమణ సిద్ధాంత ప్రకారం ఝాన్సీ రాజ్యాన్ని తాము కలిపేసుకుంటాం, మేము విసిరివేసే ఎంగిలి మెతుకులు తిని బ్రతుకు అంటే లక్ష్మీబాయికి తన భర్త మాటలు గుర్తొచ్చాయి. నిన్ను ప్రేమించడానికన్నా ముందు నేను నా దేశాన్ని ప్రేమించాను లక్ష్మి. భర్త చివరి మాటలు గుర్తుకున్నాయి రాణి లక్ష్మీబాయికి. నేనున్నా పోయినా నా దేశం మిగలాలి లక్ష్మి, నా దేశం మిగలాలి, నా దేశం మిగలాలి లక్ష్మి అన్న మాటలు గుర్తుకు రావడంతో ఎదురు తిరిగింది. ఝాన్సీ రాజ్య రక్షణ కొరకు యుద్ధం చేయడానికి సిద్ధపడింది. ఒక్కటే నిశ్చయించుకుంది, చేతిలో పదునైన ఖడ్గం ఉండాలి, తన్నుకుపోవడానికి కిందికి వాలబోతున్న డేగల కంఠాన్ని సర్రున తెగ్గెట్టేయాలి. అప్పుడే ఝాన్సీకి బతుకు, అప్పుడే ఝాన్సీ ప్రజలకు బ్రతుకు మెతుకు. మణికర్ణిక వచ్చింది. మణికర్ణిక ఆమెలా ఎవరు ఉండరు, ఆమెలా ఎవరు అశ్వాన్ని పరుగులు తీయించలేరు, ఆమెలా ఎవరు ఖడ్గాన్ని తిప్పలేరు. ఝాన్సీని రక్షించేందుకు లేచి నిలబడింది కదా, లేచి నడుము బిగించింది కదా, ఒరిలోకి కత్తిని దింపుకుంది, జవనశ్వాన్ని ఎక్కింది, ఖడ్గాన్ని తీసి గగనంలో నెత్తురు కక్కుతున్న ఆకలి కళ్ళ వైపు చూపింది. అయితే వారసురాలే ఝాన్సీ పౌరురాలు కాదు, అయినా వారసురాలు ఝాన్సీకి ఆమె కోడలు. ఝాన్సీ సంస్థానం ఇక కోడిపిల్ల కాదు. పదిహేడేళ్ల శతాబ్దపు మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ కల కూడా అదే స్వరాజ్యం. ఆయన కలను కూడా ఒక కత్తిలా చేతికి తీసుకుంది లక్ష్మీబాయి. లక్ష్మీబాయి అనే నేను చివరి రక్తపు బొట్టు వరకు ఝాన్సీకి అత్యంత విధేయురాలినై ఝాన్సీ ప్రజలకు సేవకు, ఈ సంస్థాన రక్షణకు సంరక్షణగా నిలుస్తాను అంటూ ప్రమాణ స్వీకారం చేసింది. డేగలు కల్లెర్ర చేశాయి. ఝాన్సీ నుంచి వెళ్ళిపోమ్మని వర్తమానం పంపాయి. కానీ అలా వెళ్ళిపోవడం, ఏం జరుగుతున్నా మిన్నకుండిపోవడం దేశద్రోహం. శత్రువును మిగల్చదలుచుకోలేదు లక్ష్మీబాయి. స్వభాష, స్వభూష, స్వసంస్కృతి రక్షణ కోసం ఝాన్సీ లక్ష్మీబాయి నిలబడింది. నీకు ఝాన్సీ కావాలి, నాకు ఝాన్సీ కావాలి, ఒక్కటే తేడా. నీకు పాలన కావాలి, నాకు ప్రజలు కావాలి. శత్రువుతో లక్ష్మీబాయి, నీకు నా శిరస్సు కావాలి, నాకు నీ శిరస్సు కావాలి, ఒక్కటే తేడా. ఝాన్సీ కోట గుమ్మం ముందు వేలాడగట్టేందుకు నీకు నా శిరస్సు కావాలి. ఎవరికి తలొంచే పని లేదని నా ప్రజలకు నేను చెప్పేందుకు నీ శిరస్సు నాకు కావాలి అని బ్రిటిష్ ఫిరంగులు ఝాన్సీలో చెరబడ్డ వేళ ఆమె గర్జించిన మాటలు ఝాన్సీని మరుభూముగా మార్చివేశాయి. లక్ష్మీబాయి ఆమె అశ్వం, ఆమె చేతిలోని ఖడ్గం పోరాటమాపలేదు. దేశంపై ప్రేమ ఓటమిని అంగీకరించనివ్వలేదు. దేశాన్ని శత్రువుకు వదిలిపెట్టనివ్వదు. నడుముకు తన దత్తపుత్రుణ్ణి కట్టుకొని యుద్ధరంగమున దూకింది. శత్రువు ముట్టడి ఎక్కువయ్యేసరికి తన గుర్రంతో యాభై అడుగుల కోట గోడ దూకి శత్రువును చిక్కకుండా తప్పించుకుంది. గ్వాలియర్ చేరుకొని స్వతంత్ర పోరాటంలో తన సహచరులైన నానాసాహెబ్ పీష్వా తదితరులను కలుసుకుంది. అయితే అక్కడ కూడా శత్రువు దాడి చేయడంతో పోరాటంలో తీవ్రంగా గాయపడింది. శత్రువు చేతికి చిక్కకూడదు అని రణరంగం నుండి రక్తం కారుతున్న గాయాలతో బాబా గంగాదాస్ ఆశ్రమం చేరుకుంది. బ్రిటిష్ వాళ్లకు నా శవం కూడా చిక్కకూడదని స్వామీజీతో చెప్పి చితి పేర్పించుకొని స్వతంత్ర సమరాగ్ని జ్వాలలకు ఆహుతి అయ్యింది వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి. రాణి లక్ష్మీబాయి కర్తవ్యం, నేతృత్వం, మాతృత్వంతో కలబోసిన వీర నారీమణి. మేరీ ఝాన్సీ నహీ ధుంగి అంటూ బొబ్బిలిలా గర్జించింది. తల తెగినా సరే నా ఝాన్సీ తల వంచదు అని ఖడ్గం జులిపించి బ్రిటిష్ వాళ్ళ వెన్నులో వణుకు పుట్టించిన ధీరవనిత మన ఝాన్సీ లక్ష్మీబాయి. అసమాన ధైర్య సాహసాలు, అజేయమైన పోరాటం, ఆమె ప్రాణత్యాగం, మాతృభూమి రక్షణ పట్ల అకుంఠిత దీక్ష ఎవ్వరూ ఎన్నటికీ మర్చిపోలేనివి. ఆ స్ఫూర్తితోనే నేతాజీ ఇండియన్ నేషనల్ ఆర్మీలో మహిళా విభాగానికి ఝాన్సీ రెజిమెంట్ గా పేరు పెట్టారు. లక్ష్మీ రహల్య చెన్నమ్మ, రుద్రమాంబ సువిక్రమ ఝాన్సీ రానే కాదు, అహల్యాబాయ్ హోల్కర్, రాణి దుర్గావతి, చెన్నమ్మ, రుద్రమాదేవి, అబ్బక్క వంటి వీరనారులెందరో వంశపారంపర్య అధికారాన్ని అనుభవించడం మాత్రమే కాదు, అసమాన ధైర్య సాహసాలతో వాళ్ళేంటో నిరూపించుకున్నారు. ఇంతటి ఘన చరిత్ర భారత నారిది.
ప్రముఖ మరాఠా కవి బిఆర్ తాంబే లక్ష్మీబాయి గురించి ఒక గీతం రాశారు. అందులో ఇక్కడే ఝాన్సీ లక్ష్మీబాయి పరాక్రమ జ్వాల ఆరిపోయింది, బ్రిటిష్ సేనలు ఆమెను అక్కడే ముట్టడించాయి, ఇప్పుడు ఆమె ఇక్కడ విశ్రాంతి తీసుకుంటుంది, ఆగి రెండు కన్నీటి బొట్లు జారవిడవండి అని. ఇప్పుడు నేనేం చెప్తాను అంటే, ఈ కాలంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి హిందూ అమ్మాయికి ఝాన్సీ లక్ష్మీబాయి స్ఫూర్తి కావాలి. లవ్ జిహాద్కి బలైపోకుండా, మొసలి కన్నీళ్లకు పడిపోకుండా, తప్పు చేసేవాడికి భయపడకుండా, బెదిరించేవాడి నరాలు లాగి హిందూ మహిళ అంటే ఒక ఝాన్సీ లక్ష్మీబాయి అని నిరూపించాలి. ఈ దేశం కోసం ప్రతి హిందూ ఆడపిల్ల ప్రమాణం చేయాలి. మేమంతా ఝాన్సీ లక్ష్మీబాయి వారసురాలుగా ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం ప్రాణాలు అర్పించడానికైనా, ప్రాణాలు తీయడానికైనా సిద్ధంగా ఉంటాం. దేశానికి మించింది మాకు ఏదీ లేదు. మొదట దేశం, రెండు కన్న తల్లిదండ్రులు. వాళ్ళ కోసం అహర్నిశలు కష్టపడడానికి మేము సిద్ధం. ప్రేమ అనే మోసపు వలలో పడకుండా దేశం అనే రెండు అక్షరాల మీద గౌరవంతో నేను పుట్టిన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ భారతదేశ వీరవనితగా ఝాన్సీ లక్ష్మీబాయి వారసురాలిగా పేరు తెచ్చుకుంటానని ఈ ప్రమాణం నేను ఆల్రెడీ చేసేసాను. మరి మీరు చేశారా లేదా? చేయకుంటే ప్రతి ఆడపిల్ల చేయండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఏడుస్తూ ఉంటే ఏడిపించే సమాజం, ఎదురు తిరిగి నిలబడి పోరాటం చేస్తే మీ గెలుపుకు సెల్యూట్ కొట్టడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. నువ్వు ఓడిపోతున్నప్పుడు విమర్శించేవాడు నువ్వు గెలిచాక నీ దగ్గరికి వస్తాడు. గెలుస్తావు అంటే సహాయం చేయడు, గెలిచాక నావాడే అంటూ ఉంటారు. ఇది ఆడపిల్లల్లో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎక్కడ భయపడకండి, బాధపడకండి. సమాజంలో మీరు పుట్టిన పుట్టుకకు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు ఒక విలువ ఇచ్చేలాగా, ఒక గౌరవం తెచ్చేలాగా అహర్నిశలు మీ నడవడిక, మీ పోరాటం ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channels. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. So please support us. Support చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.